హాయ్ అండి, ఈరోజు మా లంచ్లోకి చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. నేను ఇక్కడ ఆరు వందల యాభై గ్రాముల చికెన్ తీసుకున్నాను. నీటుగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒకటి స్పూన్ అల్లం పేస్టు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, చికెన్ మసాలా, పసుపు, పెరుగు, పుదీనా, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సగం నిమ్మకాయ రసము, ఇవన్నీ వేయాలండి. చికెన్ ముక్కలకు ఈ మసాలా అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఎవరైతే మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఈ విధంగా మసాలా అంతా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ పోసి మూత పెట్టి అరగంట పాటు పక్కకు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ రెగ్యులర్గా వాడే బియ్యాన్ని రెండు గ్లాసుల వరకు తీసుకొని వాటర్ పోసి నీటుగా కడిగి పెట్టుకున్నానండి. ఇలా శుభ్రంగా కడిగిన బియ్యంలో బియ్యం మునిగే వరకు వాటర్ పోసి గంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. ఇందులో రెండు గంటల వరకు నూనెను పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసి మంచి రంగు వచ్చే వరకు వేపుకోవాలండి. ఈ విధంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మసాలా కలిపి పెట్టుకున్నాం కదండి చికెన్కి, ఆ చికెన్ ముక్కలు కూడా వేసి ఒక్కసారి కలిపి కొత్తిమీర వేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి.
హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ని మగ్గించుకోవాలండి. మరి మీరు ఏ విధంగా చికెన్ బిర్యానీ చేస్తారో కామెంట్ చేయండి. చికెను ఈ విధంగా మగ్గాలండి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోయాలండి. నేను రెండు గ్లాసులు తీసుకుంది. రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటరు, అర గ్లాసు పాలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని బాగా మరిగించుకోవాలి వాటర్ని. వాటరు ఈ విధంగా మరగాలండి. ఇలా మరిగిన తర్వాత మనము నీటుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని వేయాలండి. బియ్యం వేసాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ పోయాక మూత తీసి చూడండి, చికెన్ బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను ఎక్కువ మసాలాలు కూడా వేయలేదండి, లైట్ మసాలాలు వేసాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Okay, thank you.